యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులై ఉండి చాలామంది మరి అన్య స్త్రీలను వివాహం చేసుకుంటారు. ఆ విధంగా అన్య స్త్రీలను వివాహం చేసుకున్న వాళ్ళు చాలామంది వారు చాలా శాపాన్ని అనుభవించారు, చాలా క్షోభను అనుభవించారు. బైబిల్ చూసినట్లయితే సంసోను కూడా ఒక అన్య స్త్రీని చేసుకున్నాడు. ఆ తర్వాత చాలా ఇబ్బంది పడ్డాడు, చాలా క్షోభ గురయ్యాడు. చివరికి కండ్లు కూడా తీసివేయబడ్డాయి. తర్వాత మరణం పొందాడు. కాబట్టి ఎవరైనా సరే అన్య స్త్రీలను వివాహం చేసుకోవడానికి ఎవరు కూడా ముందుకు వెళ్ళదు. క్రైస్తవులండి, క్రైస్తవుల్ని వివాహం చేసుకోండి. విశ్వాసులై ఉంటే విశ్వాసులనే వివాహం చేసుకోండి. కానీ అన్య స్త్రీలకి మీరు వివాహం చేసుకుంటే మీకు ఆశీర్వాదం ఎంత మాత్రం ఉండదు. చాలామంది భ్రమించబడతారు. అందాన్ని చూసి లేకపోతే డబ్బును చూసి భ్రమించబడి ఆ విధంగా వివాహం చేసుకుంటారు. కొంతమంది ప్రేమ అని చెప్పి భ్రమించబడి ఆ విధంగా వివాహాలు చేసుకుంటూ ఉంటారు. కానీ ఎంత మాత్రం కూడా సాగవు, చివరి వరకు నిలబడవు. ఎన్నో చూస్తున్నాం, మీరు కూడా టీవీలో చూస్తుంటారు, యూట్యూబ్లో కూడా చూస్తుంటారు. ఎన్నో కొన్ని విడిపోవటమే కాకుండా మరి ఎవరైతే వివాహం చేసుకుంటారో మగవాళ్ళు క్రైస్తవులు, క్రైస్తవుల మగవాళ్ళకి ఎంతోమంది హాని తలపెట్టారు, వాళ్ళు ఈ లోకంలో లేకుండా చేసేసారు. కాబట్టి క్రైస్తవులు అంటే క్రైస్తవులకు న్యాయం చేయండి. ఎప్పుడైనా సరే క్రైస్తవులను వివాహం చేసుకోండి. అందం కలిగినటువంటి వారు కూడా క్రైస్తవులు ఉంటారు, వెతికి వెతికి చేసుకోండి. కానీ అన్య స్త్రీల జోలికి మాత్రం వెళ్ళవద్దు. దానివలన మీలో ఉన్న కొంచెం భక్తి కూడా వెళ్ళిపోతుంది, మీరు కూడా అన్యులవలే ప్రవర్తిస్తారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రులకు లోబడి తల్లిదండ్రులు చెప్పినవి చేసుకోండి. దేవుని ఆశీర్వాదం ఉంటుంది. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.